శకుంతలోపాఖ్యానం. కవి నన్నయ్య. కవి పరిచయాన్ని ఒకసారి చూద్దాం. నన్నయ్య పదకొండవ శతాబ్దానికి చెందినవాడు. నన్నయ్య రచించినటువంటి ఆంధ్ర మహాభారతం ఇది మొదటి తెలుగు కావ్యము. అయితే నన్నయ్య రాజరాజ చాళుక్య వంశానికి చెందినటువంటి రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవిగా ఉండేవారు. ఇక ఈయన రచించినటువంటి మహాభారతం నుంచి ఈ శకుంతలోపాఖ్యానం అనేటటువంటి పాఠ్యాంశము తీసుకోబడినది. అయితే రాజరాజ నరేంద్రుని యొక్క కోరిక మేరకు ఈ యొక్క ఆంధ్ర మహాభారతాన్ని రచించటం జరిగింది. తన కులాచార్యుడైనటువంటి నన్నయ్యని ప్రతిరోజు కూడా తన వంశీయులైనటువంటి చాళుక్య చంద్రవంశీయులైనటువంటి చాళుక్య రాజుల యొక్క చరిత్ర అయిన మహాభారతాన్ని వినాలనుంది అనేటటువంటి కోరికతోటి తన రాజ్యంలోని ప్రజలందరూ కూడా ఆ భారతాన్ని చదవాలి, వినాలి అనేటటువంటి గొప్పతనాన్ని తెలుసుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో నన్నయ్యని రాయమని అడిగారట. అప్పుడు నన్నయ్య తాను రాయగలనో లేనో అని చెప్పి ఒక చిన్న సందేహాన్ని తెలిపితే నారాయణ భట్టు యొక్క సహకారంతో ఆంధ్ర తెలుగు సంస్కృతాది గ్రంథాలలో మహాపండితుడైనటువంటి నారాయణ భట్టు సహాయంతో ఆంధ్ర మహాభారత రచనకు శ్రీకారం చుట్టాడట నన్నయ్య మహాకవి. అయితే ఆది సభా పర్వాలతో పాటుగా ఆంధ్ర మహాభారతం మొత్తం పద్దెనిమిది పర్వాలు ఉన్నది. అందులో ఆది సభా పర్వాలను సంపూర్ణంగా రచించినటువంటి నన్నయ్య అరణ్య పర్వములో అందులో కూడా చతుర్థాశ్వాసము నాలుగవ ఆశ్వాసంలోని నూట నలభై రెండవ పద్యం రాసేటప్పుడు ఆ అరణ్యంలో అందమైనటువంటి పాండవులు రాకుమారులైనటువంటి వాళ్ళు పడుతున్నటువంటి కష్టాలను చూసి మనోవ్యాధితో నన్నయ్య మరణించారని ఒక ప్రతీతి, ఒక కథ కూడా ఉన్నది. ఆ తరువాత వచ్చినటువంటి ఒక శతాబ్దం వరకు ఎవరూ కూడా ఈ యొక్క మహాభారత రచనకు పూనుకోవలేదు. ఆ తరువాత పదమూడవ శతాబ్దంలో వచ్చినటువంటి తిక్కన గారు ఆంధ్ర మహాభారతంలో విరాట్ పర్వం మొదలుకొని స్వర్గారోహణం వరకు రాశారు. అయినప్పటికీ నన్నయ్య రచించినటువంటి ఆ ఆంధ్ర మహాభారతము కథాకథన శైలితోటి చక్కని ప్రసన్న కథ, కలితార్థయుక్తి, అక్షర రమ్యత, నానా రుచిరార్థ సూక్తి నిధిత్వంతో ఈ యొక్క ఆంధ్ర మహాభారత రచనకు సహజమైనటువంటి సంస్కృత పదాలకు అర్థాన్ని చేకూర్చే విధంగా ఆంధ్ర శబ్ద చింతామణిని ముందుగా వ్యాకరణ గ్రంథాన్ని రాసి దానికి అనుగుణంగా ఈ యొక్క ఆంధ్ర మహాభారత రచన చేశారట. ఇది మన శకుంతలోపాఖ్యాన రచయిత అయినటువంటి నన్నయ్య కవికి సంబంధించినటువంటి సమాచారము. ఇక శకుంతలోపాఖ్యానము అనేటటువంటి పాఠ్యాంశము మనం ఈ యొక్క ఆంధ్ర మహాభారతం నుంచి తీసుకున్నాము. ఇది ఒక అద్భుతమైనటువంటి ఘట్టము. ఇందులో వేటకు వెళ్ళినటువంటి ఒక మహారాజుకు అక్కడ దుష్యంత మహారాజుకి కణ్వ మహర్షి యొక్క ఆశ్రమంలో శకుంతల కనిపించటం, ఆ శకుంతలకు ఆ యొక్క దుష్యంతులకు మధ్య జరిగినటువంటి వివాహము, పుత్రోదయము, ఆ తరువాత దుష్యంతుడు శాపవశాత్తు ఈ యొక్క శకుంతలని మర్చిపోవడము మనకున్నటువంటి కథాంశము.